పద్మావతి పూర్వజన్మ వృత్తాంతము. అమ్మా నీవు సందేహింపకు నీకొక మర్మము తెలిపెదను. త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను. తండ్రి ఆనతి తలదాల్చి నేను అరణ్యవాసమి చేసి తిని. క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టే. లంకకు సీతను తీసుకు వెళ్ళగా అగ్నిదేవుడే అడ్డుపడే. నిజమగు సీత నాకడ కలదు, మాయ సీత నీకు వలదు. తన కడ ఉన్న వేదావతిని రావణు వెంట పంపెనుగా. నిజమగు సీతను అగ్నిదేవుడే పదిలముగానే ఉంచెనుగా. రావణ సంహారము జరిగిన తదుపరి జానకి నాదరి చేరగరాగా. లోకము కొరకే నే సందేహింపగా అగ్నిలో దూకెను జానకి అప్పుడు. నిజమగు సీతను నాదరి చేర్చి అగ్నిదేవుడే వరమడిగే. వేదవతిని పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము తండ్రి. కలియుగమందున వేదావతియే పద్మావతిగా జన్మించు. శ్రీనివాసునిగా నేనే వచ్చి పరిణయమాడుదు నిక్కముగా. అప్పుడు నేను ఇచ్చిన వరమే సఫలము చేయగనే వచ్చి తిని. మా కళ్యాణమి చేయుము తల్లి, సందేహింపగ వెళ్ళి రమ్ము. వకుళామాతను సాగనంపి తన మనసున సంకల్పము చేసి సోది చెప్పుట మంచిదనుకొని ఎరుకల సాని వేషము దాల్చి చంగావి రంగు చీరను కట్టి చక్కని చుక్కల రవికను తొడిగి నల్లని కురులను కొప్పుగా చుట్టి కొప్పు నిండుగా పూలను తురిమి ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది పచ్చబొట్టును చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి రంగుల గాజుల చేతికి తొడిగి గల్లు కడియాలు కాళ్లకు పెట్టి వెదురు బుట్టను చంకను చుట్టి చిన్ని కర్రను చేతను పట్టి అద్దములో తన అందము చూసి ముసి ముసి నవ్వులు నవ్వుకొనుచు సోది చెప్పెదననుచు స్వామి రాచనగరుకు చేరెనుగా. ఇప్పుడు పద్మావతి విరహ బాధ. శృంగారవనమున పద్మావతియే శ్రీనివాసుని చూసిన క్షణమే కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే. ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మధుడతడు, నీలమేఘ శ్యాముడు వాడు నామది.